Welcome to V M Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాళ మేము చేయబోయే వంట అందరికీ ఎంతో ఇష్టమైన కాంబినేషన్లో పొంగలి, పప్పుల చట్నీ, సాంబార్. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఎంత బాగుంటుందో. పొంగల్ని ఈ కాంబినేషన్లో ఎక్కువగా తమిళనాడు వాళ్ళు చేసుకుంటారు. కానీ మనం మన తెలుగువారి రుచులకు తగ్గట్టుగా కొన్ని ఇంగ్రీడియంట్స్ని మార్చి మన స్టైల్లో చేస్తున్నాము. ఇంకా మార్నింగ్ టిఫిన్లా అయినా సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి రాగానే టిఫిన్లా చేసి పెడితే చాలా ఇష్టంగా ఆస్వాదిస్తారు. మేం చెప్పిన విధంగా పొంగలి చేసుకుంటే అసలు పొంగల్ అంటే ఇష్టపడని వారు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ పొంగల్లో మేము సాయిపప్పు కాకుండా పొట్టు పెసరపప్పు వేసాం కాబట్టి వంటికి చాలా చలువ చేస్తుంది. ఇంకా కావాల్సినంత ఫైబర్ కూడా అందుతుంది. మరి మన రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మేం చెప్పిన విధంగా ఓసారి ట్రై చేయండి. గుమగుమలాడే పొంగల్ని మీరు చేసేస్తారు. ఒక్కోరు ఒక్కో తీరులో చేస్తూ ఉంటారు. ఇది మన తీరు. ఈ తీరులో ఓసారి చేసి చూస్తే ఎప్పుడైనా పొంగలి అంటే ఇలానే చేసుకోవాలనిపించేంత రుచిగా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్దాం. ఈ పొంగల్లోకి ముందుగా ఒక గ్లాస్ బియ్యం, ఒక గ్లాస్ పొట్టు పెసరపప్పుని సపరేట్ సపరేట్గా నానబెట్టుకున్నాము. ఇప్పుడు పప్పుల చట్నీ కోసం ప్యాన్లో ఒక కప్పు శనక్కాయ పప్పుల్ని చిన్న మంట మీద ఇలా వేయించుకుంటే పప్పు లోపల వరకు వేగి చట్నీ మంచి రుచి వస్తుంది. ఇలా ఈ శనక్కాయ పప్పుల్ని పొట్టు ఊడేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారనివ్వాలి. అదే ప్యాన్లో కొద్దిగా నూనె వేసి కారంకి సరిపడా పచ్చిమిరపకాయల్ని బాగా వేయించుకోవాలి. కాసేపటికి ఈ పచ్చిమిరపకాయలు బాగా వేగిపోయాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లో వేయించి పొట్టు తీసిన శనక్కాయ పప్పులు, పుట్నాల పప్పులు, రుచికి సరిపడా ఉప్పు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తని పౌడర్లా మిక్సీ పట్టుకొని అందులోనే వేయించుకున్న పచ్చిమిర్చి వేసి మెత్తగా మిక్సీ పట్టుకొని తగినన్ని వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి చట్నీ వచ్చాక ఒక బౌల్లోకి తీసుకున్నాము. ఇంకా చివరిగా తాలింపు కోసం ప్యాన్లో ఓ స్పూన్ ఆయిల్ వేసి వేడెక్కాక ఓ స్పూన్ ఆవాలు, ఓ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలా తాలింపు బాగా వేగాక తయారు చేసుకున్న చట్నీలో వేసి మిక్స్ చేసుకోవాలి. అంతే, పొంగల్లోకి పప్పుల చట్నీ రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని పక్కన పెట్టేసి సాంబార్ చేసుకుందాం. అందుకోసం ఓ కప్పు కందిపప్పుని నీళ్ళతో శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసుకోవాలి. ఇందులోనే నాలుగు ముక్కలుగా తరిగిన రెండు టమోటాలు, పొడవుగా తరిగిన మూడు పచ్చిమిరపకాయలు, ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు. ఈ సాంబార్లో వెల్లుల్లి రెబ్బలు ఖచ్చితంగా వేసుకుంటేనే సాంబార్ మంచి సువాసనతో గుమగుమలాడుతుంది. అలాగే పొడవుగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఓ స్పూన్ పసుపు, తగినన్ని నీళ్లు వేసి మూత పెట్టి మూడు నాలుగు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోపు నానబెట్టుకున్న ఒక గ్లాస్ బియ్యం అలాగే పొట్టు పెసరపప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి గిన్నెలోకి వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యంకి ఒక గ్లాస్ పెసరపప్పు అయితేనే పొంగల్కి మంచి రుచి వస్తుంది. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, కొన్ని మిరియాలు, ఒక స్పూన్ నెయ్యి, నాలుగు గ్లాసుల నీళ్లు వేసి పొయ్యి మీద పెట్టి ఉడికించుకోవాలి. ఒక గ్లాస్ బియ్యంకి ఒక గ్లాస్ పెసరపప్పు, నాలుగు గ్లాసుల నీళ్ళు పర్ఫెక్ట్గా సరిపోతాయండి. ఖచ్చితంగా పొంగలి అంటే ఇలాగే చేసుకోవాలి. మేం చెప్పిన కొలతలతో చేసుకుంటే పొంగలి మంచి సువాసనతో చాలా రుచిగా ఉంటుంది. ఇంకోవైపు నాలుగు విజిల్లకు పప్పు పర్ఫెక్ట్గా ఇలా మెత్తగా ఉడికిపోయింది. ఎప్పుడైనా సాంబార్కి ఇలా పప్పు నీరు లేకుండా మెత్తగా ఉడికిపోవాలి. ఈ పప్పుని పప్పుగుత్తితో మరింత మెత్తగా మెదుపుకోవాలి. ఇలా టమాటోల్లోని పులుపు, పచ్చిమిర్చిలోని కారం అన్నీ పప్పుకి బాగా పట్టేలా మెదుపుకొని సాంబార్కి సరిపడా నీళ్ళు, రుచికి సరిపడా కారం, ఉప్పు, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, టమాటోని ఇలా నాలుగు ముక్కలుగా కోసేసుకొని బాగా మరిగించుకోవాలి. చూడండి, ఇలా పొంగలి పైన ఏర్పడే పొంగుని తీసేసుకుంటూ బాగా ఉడికించుకోవాలి. ఇలా పెసరపప్పు బియ్యం మెత్తగా ఉడికిపోయాక స్టవ్ ఆపేసి మరో ప్యాన్లో రెండు స్పూన్లు నెయ్యి వేసి వేడెక్కాక కొన్ని జీడిపప్పు వేసి వేయించుకొని తీసేసుకోవాలి. ఈ నెయ్యిలోనే ఓ స్పూన్ ఆవాలు, ఓ స్పూన్ జీలకర్ర, కొన్ని మిరియాలు, కరివేపాకు వేసి బాగా చిటపటలాడించాలి. ఈ మిరియాలు ఇలా చిటపట అన్నాక తాలింపుని పొంగల్లో వేసి
మూత పెట్టి కాసేపు కుక్ అవ్వనిచ్చి ఈ పొంగల్లోకి నెయ్యి అంతా కలిసేలా బాగా కలిపేస్తే
ఎంత అద్భుతంగా ఉందో సువాసన. ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. ఈ సువాసనకే నోరూరిపోతుంది. ఇంతే, పొంగల్ తయారైపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు కదండి. ఇంకా లేట్ చేయకుండా సాంబార్ కూడా తయారు చేసుకొని ఈ పొంగల్ని ఆస్వాదిద్దాం. చూడండి, సాంబార్ బాగా మరుగుతున్నాయి. ఇలా సాంబార్ ఉడికేటప్పుడు రెండు స్పూన్ల సాంబార్ పౌడర్ వేసి కాసేపు పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా పప్పుని ఉడికించుకున్న తర్వాత మళ్ళీ టమాటోలు, ఉల్లిపాయల ముక్కలు వేసుకోవడం వల్ల సాంబార్ తినేటప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు, టమాటో ముక్కలు అక్కడక్కడ తగులుతూ ఎంత బాగుంటుందో సాంబార్. ఈలోపు తాలింపుకి ప్యాన్లో ఓ స్పూన్ ఆవాలు, ఓ స్పూన్ జీలకర్ర, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, రెండు ఎండుమిర్చి వేసి ఉల్లిపాయలని ఎర్రగా వేయించుకోవాలి.
ఇలా ఉల్లిపాయలు ఎర్రగా వేయించుకొని రెండు రెమ్మల కరివేపాకు, కాస్త ఇంగువ వేసి వేయించుకోవాలి. ఇలా తాలింపుని బాగా వేయించుకొని వేడి వేడిగా మరుగుతున్న సాంబార్లో వేసి బాగా కలిసేలా ఓ నిమిషం పాటు కలుపుకొని ఉడికించుకోవాలి. బాగా కలిసేలా కలుపుకొని ఓ నిమిషం పాటు ఉడికించుకోవాలి. కాస్త కొత్తిమీర తరుగు వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి దించేయడమే. అంతే, సింపుల్. సాంబార్ అంటే ఇలాగే చేసుకోవాలండి. ఒక్కసారి ఇలా మేం చేసిన విధంగా సాంబార్ చేసుకొని ట్రై చేయండి. ఎప్పటికీ ఇలాగే చేసుకోవాలనిపించేంత బాగుంటాయి. సాంబార్ అనగానే మనకు తెలిసిందేగా అని అనుకోవద్దు. ఇలా మన స్టైల్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇలా మేం చేసిన విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ తీరులోనే చేసుకోవాలనుకుంటారు, అంత బాగుంటాయి. సర్వింగ్ ప్లేట్లో పొంగలి, పప్పుల చట్నీ, సాంబార్ని వేడి వేడిగా సర్వ్ చేసాము. ఈ పొంగలి వేడి మీద చాలా రుచిగా ఉంటుందండి. ఇలా చేసుకున్న పొంగలి చల్లారాక కూడా ఇంతే జిగురుగా చాలా బాగుంటుంది. ఈ పొంగల్ని చూడగానే నోట్లో నీళ్ళు ఊరుతాయి. మరి అంత మంచి రుచితో ఈ పొంగలి అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయాల్సిన రెసిపీ అండి. మీరు ట్రై చేశాక మీకేమైనా డౌట్ ఉంటే కామెంట్లో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.